హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC నోటిఫికేషన్ సంబంధించి విద్యాశాఖ వారు గత వారం రోజులుగా కసరత్తు చేస్తున్నారు. నిన్న జరిగిన సమావేశంలో టెట్ డిఎస్సిపై విద్యాశాఖ సమావేశం ఏర్పాటు చేశారు. మళ్ళీ ఈరోజు కూడా విద్యాశాఖ వారు సాయంత్రం సమావేశం ఏర్పాటు చేశారు. DSC అనుబంధ నోటిఫికేషన్లో అంటే గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అదనంగా అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అనుకున్నారు. కానీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కాబట్టి తమ ప్రభుత్వం కొత్తగా నోటిఫికేషన్లు ఇవ్వబోతుందని సంకేతాలు ఆల్రెడీ గ్రూప్ వన్కు ఇచ్చింది కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందల మూడు పోస్టులకు మరొక అరవై పోస్టులు జోడించి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అంటే తమ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ ఇస్తుందని ఆ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. డిఎస్సికి కూడా ప్రభుత్వం ఆ రకంగా ఆలోచన చేస్తుంది. DSC పాత DSC మరి రద్దనే ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేలకు అదనంగా మరొక ఏడు వేల పోస్టులు జత చేస్తే మళ్ళీ అనుబంధ నోటిఫికేషన్ వస్తే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం రెండు నోటిఫికేషన్ ఇచ్చింది అనే వార్త అంటే బయటికి వెళ్తుందని, మరి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో రద్దు చేసి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ జారీ చేస్తే పూర్తి స్థాయిలో మేమే ఇచ్చిన నోటిఫికేషన్ అని చెప్పుకోవడానికి కూడా వీలుంటుందని, అంటే ఏ ప్రభుత్వం వాళ్ళకి పేర్లను చూస్తారు కాబట్టి పాత డిఎస్సిని రద్దు చేస్తే ఎలా ఉంటుందని సమాధానం చేస్తున్నారు. ఇక టెట్ DSC సంబంధించి నిన్న విద్యాశాఖ వారు టెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు. టెట్ నోటిఫికేషన్ DSC నోటిఫికేషన్కు సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు అధికారికంగా రాగానే నోటిఫికేషన్ వెలువడుతుంది. రేపు సాయంత్రం లోపు లేదా ఎల్లుండి సాయంత్రం లోపు ప్రభుత్వం నుంచి అధికారికంగా జీవో రాగానే నోటిఫికేషన్ విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించారు. టెట్ సంబంధించి DSC సంబంధించి విద్యాశాఖ వారు రకరకాల ప్రతిపాదనలు చేస్తున్నారు. టెట్ నోటిఫికేషన్ DSC విడివిడిగా జారీ చేసి టెట్ సంబంధించి ఏప్రిల్ లేదా మేలో, మ్యాక్సిమం మేలో కండక్ట్ చేయాలని, అలాగే DSC సంబంధించి జూలై ఆగస్టులో పరీక్షలు నిర్వహించాలని ప్రాథమికంగా షెడ్యూల్ రూపొందించారు. కానీ టెట్ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అయిపోగానే ఆల్రెడీ హైకోర్టులో వివిధ రకాలుగా పెండింగ్లో ఉన్న టీచర్ ప్రమోషన్ సంబంధించి ఈ టెట్ రూపంలో కావచ్చు, వివిధ స్పౌస్ సంబంధించి కావచ్చు, స్థానిక సంబంధించి కావచ్చు, రకరకాల కేసులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ టెట్ నోటిఫికేషన్ తర్వాత టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మళ్ళీ DSC సాఫీ జరుగుతుందా, మళ్ళీ టీచర్ సంఘాలు మళ్ళీ ప్రమోషన్ల పైన తెరపై తీసుకొస్తారా, మళ్ళీ లేదంటే హైకోర్టులో మళ్ళీ ఉన్న కేసులు అలాగే పెండింగ్ ఉండి ప్రమోషన్ల ఆటంకం కలిగితే ఏం చేయాలి, అదొక రకంగా ఈరోజు చర్చించడం జరిగింది.
మొత్తానికి ప్రభుత్వం అధికారికంగా జీవో జారీ కాగానే రెండింటికి మరి ఇస్తుందా లేదా ఒకే దానికి ఇస్తుందా అని ప్రభుత్వం అధికార రేపు లేదా ఎల్లుండి వరకు మనకు అధికారికంగా క్లారిటీ వస్తుంది. విద్యాశాఖ వారు అయితే రెండు షెడ్యూల్ రూపొందించారు. విడిగా ఒక DSC షెడ్యూల్ మరియు టెట్ షెడ్యూల్ వేరే, DSC షెడ్యూల్ వేరే రూపొందించారు. ఇక DSC అనుబంధ నోటిఫికేషన్ మరి జారీ చేస్తారా లేదంటే పాత DSC రద్దు చేసి పోస్టులు జత చేస్తారంటే ఖచ్చితంగా పోస్టులు మాత్రం అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చినా కొత్త నోటిఫికేషన్ జారీ చేసినా పోస్ట్ సంఖ్య మాత్రం ఆ రకంగానే ఉండి ప్రభుత్వం మాత్రం పాత DSC రద్దు చేసి కొత్త DSCకి అంటే పూర్తి స్థాయిలో DSCకి చర్యలు చేపట్టాలని విద్యాశాఖకు మౌలిక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అఫీషియల్గా జీవో రాగానే రేపు లేదా ఎల్లుండి వరకు, ఎల్లుండి సాయంత్రం లోపు జీవో రాగానే తెలంగాణలో DSC నోటిఫికేషన్ వెలువడబోతుంది. అలాగే టెట్ కూడా విద్యాశాఖ వారు షెడ్యూల్ రెడీ చేశారు. మరి ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఉత్తర్వులు రాగానే విద్యాశాఖ వారు నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇక విద్యాశాఖ వారు లోక్సభ ఎన్నికల కోడ్లోపే నోటిఫికేషన్ జారీ చేస్తామని గత అనేక రోజులు కూడా అభ్యర్థుల డిమాండ్ మేరకు చర్యలు చేపట్టినా మళ్ళీ గత వారం నుండి తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ అయినా ప్రభుత్వం నుంచి అధికారికంగా జీవో వస్తేనే అధికారులు ముందుకెళ్తారు. గ్రూప్ వన్ విషయంలో కూడా ఎన్ని చెప్పినప్పటికీ ఆర్థిక శాఖ జీవో జారీ చేస్తేనే అఫీషియల్గా మళ్ళీ టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు ఆల్రెడీ ఆర్థిక శాఖ అనుమతి ఉంది కాబట్టి రాబోయే పోస్టులకు అదనంగా ఆర్థిక శాఖ అనుమతి అలాగే ప్రభుత్వం నుంచి జీవో రావాల్సి ఉంది. అది రేపు సాయంత్రం లేదా ఎల్లుండి లోపు వచ్చే అవకాశం ఉన్నట్టు విద్యాశాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఇక పోస్టుల సంఖ్య కూడా ఐదు వేల ఎనభై తొమ్మిది నుండి మరొక ఐదు వేల టీచర్ పోస్టులు, రెండు వేల స్పెషల్ ఎడ్యుకేషన్, ఓవరాల్గా పదకొండు వేల ఎనిమిది నుంచి పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల టీచర్ పోస్టులు. ఇవి క్లియర్ వేకెన్సీ కాబట్టి ప్రభుత్వం అనుమతిస్తుంది. అలాగే ఈ సంవత్సరం పదవీ విరమణ పొందే మూడు వేల ఎనిమిది వందల ఖాళీలు అది న్యాయశాఖకు పంపారు. అది ఫైల్ పెండింగ్లో ఉంది. ఖచ్చితంగా ఆ ఖాళీలు కూడా జత చేస్తే అభ్యర్థులకు మరింత లాభం జరుగుతుంది. దాన్ని కూడా ఖచ్చితంగా మనం ఒత్తి ప్రభుత్వంపై ఒత్తిడి తెద్దాం. ఇక మరి మెగా DSC అంటే ఇరవై వేల పోస్టులు చాలామంది అభ్యర్థులు భావించారు. కానీ మెగా DSCలో అందరికీ తెలిసిందే, ఈ ప్రమోషన్లకు ముడిపడి ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక TET notification TET notification D S C ఇచ్చి టెట్ మేలో నిర్వహించి DSC కనుక జూలై ఆగస్టులో నిర్వహిస్తే ఖచ్చితంగా ఈ టెట్ అయిపోయిన తర్వాత కూడా మనం అంటే DSC జరిగే లోపు కూడా ఇప్పుడు ఏ రకంగా అయితే అనుబంధ నోటిఫికేషన్ లేదా కొత్త నోటిఫికేషన్ ఇస్తున్నారో ఖచ్చితంగా ప్రమోషన్ ప్రక్రియ ఒకవేళ అన్నీ సాఫీగా జరిగి ఏం ఆటంకం లేకుండా టెట్ కూడా పూర్తయి, లేదా ఒకవేళ టెట్ జరగకుండా ప్రమోషన్ ప్రక్రియకు అడ్డంకి టెట్ ఉంది కాబట్టి వాళ్ళు ఒకవేళ భావిస్తే విద్యాశాఖ వారు టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మేలో టెట్ నిర్వహించాలని భావిస్తే మాత్రం ఖచ్చితంగా మనం మళ్ళీ ఆ పదవీ విరమణ ఉండే ఖాళీలు కూడా అవి కాకుండా ఖచ్చితంగా ఈ ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు కూడా కలపాలని మన ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఒత్తిడి తేవచ్చు. ప్రస్తుతానికైతే క్లియర్ వేకెన్సీ మాత్రమే, ఏ ఆర్థిక శాఖ అయినా న్యాయశాఖ అయినా క్లియర్ వేకెన్సీ మాత్రమే ఆమోదం లభిస్తుంది కాబట్టి మనకి ఎల్లుండి సాయంత్రం లోపు జీవో రూపంలో వస్తే పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. సో ఇది friends latest update. Thank you.